ఇక వార్తల వివరాలు చూద్దాం. ఒకటే లక్ష్యంగా సమిష్టి నిర్ణయంతో అందరూ ఏకతాటిపైకి వచ్చారు. వేలాది మంది ప్రజల ఆకాంక్షలకు ప్రతిరూపంగా నిలుస్తున్నారు. ఏళ్ల తరబడి ఎదురుచూస్తున్న కల నెరవేర్చేందుకు అహర్నిశలు శ్రమిస్తున్నారు. మురపాక మండలాన్ని సాధించేందుకు వడివడిగా అడుగులు వేస్తూ కార్యసిద్ధికి ప్రణాళికాబద్ధంగా పనిచేస్తున్న వైనంపై జేకేసీ ప్రత్యేక కథనం.
ఒకటే లక్ష్యం మురపాక మండలాన్ని సాధించుకోవడం, ఒకటే గమ్యం మురపాక మండలాన్ని సాధించుకోవడం, ఒకటే గమనం మురపాక మండలాన్ని సాధించుకోవడం. ఇలా పిల్లల నుంచి పెద్దల వరకు, యువత నుంచి వృద్ధుల వరకు, మహిళల నుంచి ప్రజా ప్రతినిధుల వరకు అందరూ ఒకే తాటిపైకి వచ్చారు. ఒకే మాట మీద పనిచేస్తున్నారు. అందరిది ఒకే నినాదం, మురపాక మండలాన్ని సాధించుకోవడం. అందుకే ప్రతి ఇంటి నుంచి ఒకరు కదిలారు, ప్రతి గడప నుంచి ఇద్దరయ్యారు, ప్రతి వీధి నుంచి సమూహంగా మారారు, ప్రతి పల్లె నుంచి ఒక సైన్యంగా బయలుదేరారు. మురపాక మండల సాధనా సమితిగా రూపాంతరం చెందారు. నాలుగు దశాబ్దాలకు పైగా మురపాకతో పాటు పరిసర పదహారు గ్రామాల ప్రజల ఆకాంక్షలను నెరవేర్చేందుకు కార్యోన్ముఖులై కదులుతున్నారు. ప్రజలు, ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు అందరినీ కలిసి వివరిస్తున్నారు. రాజకీయాలకు అతీతంగా, కులాలకు దూరంగా ఒకే లక్ష్యంతో మురపాక మండల సాధన సమితి చేస్తున్న ప్రయత్నం ప్రజల్లో ఆసక్తిని కలిగించింది. మురపాక మండల కేంద్రంగా ఉండాలని డిమాండ్ ఈ రోజుది కాదు, దశాబ్దాలకు పూర్వమే, అంటే పంతొమ్మిది వందల యాభైలో సమితులు ఏర్పాటు చేసే రోజుల్లోనే మురపాక కేంద్రంగా ఏడాది పాటు సమితి నడిచింది. తర్వాత రాజకీయ కారణాలతో సమితి రణస్థంలోకి వెళ్ళిపోయింది. నాటి గ్రామ పెద్దలు జల్లేపల్లి కూర్మనాయకులతో పాటు ఆయన సమకాలీకులందరూ మురపాక కేంద్రంగా పరిపాలన జరగాలని ప్రయత్నం గట్టిగానే చేశారు. అయితే కాలానుగుణంగా వచ్చిన మార్పులతో మురపాక మండల కేంద్రంగా ఏర్పాటు జరగాలనే ఆలోచన బలహీనపడిపోయింది. కానీ ప్రజల్లో ఆకాంక్ష బలంగా ఉంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మండల వ్యవస్థల ఏర్పాటు క్రమంలో జిల్లాకు సంబంధించి కొత్తగా లక్ష్మీ నర్సుపేట, మురపాక మండల కేంద్రాలుగా గుర్తిస్తూ ప్రభుత్వం గజెట్ నోటిఫికేషన్ ఇచ్చింది. గజెట్లో పేర్కొన్న విధంగా ఎల్లన్నపేట మండలంగా ఏర్పడింది. కానీ మురపాక ఏర్పాటు పట్ల అప్పటి రాజకీయ పెద్దల చొరవ లక్ష్యం చేర్చలేకపోయింది. కానీ పరిసర గ్రామాలతో కలిసి మురపాక కేంద్రంలో అన్ని ప్రభుత్వ సంస్థలు ఏర్పాటు చేసుకుని చక్కగా పనులు జరుగుతున్నాయి. కానీ మండల కేంద్రం కాకపోవడం వలన మురపాకతో పాటు సమీప గ్రామాల ప్రజలు జాతీయ రహదారిని పట్టుకొని లావేరు మండల కేంద్రానికి వెళ్లాల్సిన పరిస్థితి నెలకొంది. వృద్ధులు, యువత, విద్యార్థులు, మహిళలు నిత్యం ఎన్నో పనుల నిమిత్తం ప్రభుత్వ ఆఫీసులకు లావేరు వెళ్తున్న క్రమంలో దూరాభారం వలన అవస్థలు పడుతున్నారు. అందుకే మళ్ళీ నేటి తరం యువత మురపాక మండల కేంద్రాన్ని సాధించేందుకు గళం విప్పారు.
రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా జిల్లాల పునర్విభజన, కొత్త మండలాల ఏర్పాటు విషయమే సబ్ కమిటీ నియమించి క్షేత్రస్థాయి పరిశీలనకు పర్యటిస్తున్న వేళ మురపాక మండల సాధన సమితి తన గళాన్ని ఇప్పుడు బలంగా వినిపిస్తోంది. యువతరం నుంచి వచ్చిన డిమాండ్కు పదహారు గ్రామాల పెద్దలు, ప్రజాప్రతినిధులు ఏకతాటిపైకి వచ్చి ప్రతి పంచాయతీని సందర్శిస్తూ ప్రతిరోజు అన్ని రంగాల ప్రతినిధులను కలిసి మురపాక మండల ఏర్పాటుకు మద్దతును సమీకరించారు. మురపాక మండల ఏర్పాటు వలన కలిగే ప్రయోజనాలను క్షేత్రస్థాయిలో అందరికీ అర్థమయ్యేలా వివరిస్తున్నారు. అటు యువత, ఇటు పెద్దలు, మహిళలు, గ్రామస్థాయిలో ప్రజాప్రతినిధులు అందరూ ఇప్పుడు ఒకటే మాట, ఒకటే బాట, మురపాక మండలాన్ని సాధించుకోవాలి, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు సాధించుకోలేమనే భావన బలంగా నాటుకుంది. ప్రజల ఆకాంక్షలను పరిగణనలోకి తీసుకొని పరిపాలన అందించే కూటమి ప్రభుత్వం ఉన్న నేపథ్యంలో ఎచ్చెర్ల నియోజకవర్గ శాసనసభ్యులు నడికుదిటి ఈశ్వరరావు, విజయనగరం పార్లమెంట్ సభ్యులు స్థానిక ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడుతో పాటు తాజా మాజీ ప్రజాప్రతినిధులను రాజకీయాలకు అతీతంగా కలిసి సాధనా సమితి బృందం తమ ప్రజల ఆకాంక్షలను వివరించారు. మురపాక మండల సాధన సమితి చేస్తున్న ప్రయత్నానికి గ్రామ గ్రామాన విశేష స్పందన, ఆదరణ, మద్దతు లభిస్తోంది. ఎందుకంటే ఇది సుమారు నలభై వేల మంది ప్రజలకు సంబంధించిన నాలుగు దశాబ్దాలుగా తీరని కల. అందుకే ఆలోచన ఆచరణలో జోరందుకొని ఒక నినాదంగా ప్రజా బాహుల్యంలోకి వెళ్ళింది. మురపాక మండలాన్ని సాధించుకోవాలని ప్రజల ఆకాంక్ష ప్రజాప్రతినిధులకు పూర్తి స్థాయిలో అర్థమైంది. మురపాక మండలాన్ని సాధించుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలను, ప్రజల అవసరాలను సోదాహరణంగా వివరిస్తూ రాష్ట్ర సబ్ కమిటీకి తెలియజేసేందుకు సాధనా సమితి బృందం సమాయత్తమయ్యారు. మురపాక మండలాన్ని సాధిస్తామని బలమైన విశ్వాసంతో వడివడిగా అడుగులు వేస్తున్నారు. ఎందుకంటే ఇది ప్రజల ఆకాంక్ష. ప్రజల ఆకాంక్షలను నెరవేర్చడమే ప్రభుత్వాలు ప్రాధాన్యతగా పాలనందిస్తున్న క్రమంలో రాష్ట్ర సబ్ కమిటీకి పూర్తి స్థాయి నివేదిక అందించేందుకు సాధనా సమితి బృందం సిద్ధమైంది. నాలుగు దశాబ్దాల ప్రజల ఆకాంక్ష నెరవేరే గడియలు దగ్గరలోనే ఉన్నాయని పూర్తి విశ్వాసంతో పనిచేస్తున్న బృంద ప్రతినిధులు, ప్రస్తుత కూటమి ప్రజాప్రతినిధులు సబ్ కమిటీ నివేదిక ఇరవై తొమ్మిదవ తేదీన లేదా ముప్పైన అందించనున్నారు. ఉన్నతమైన లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని జనహితం కోసం అనుక్షణం తపిస్తున్న మురపాక మండల సాధనా సమితి ఆకాంక్ష త్వరలోనే నెరవేరుతుందని ఆశిద్దాం.
నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి.
ధారపోశాను. నేను సైతం భువన ఘోషకు వెర్రి గొంతుక విచ్చి మ్రోశాను. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను.